శివుడు సర్వలోకాలకు అధిపతి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఆయన దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. సర్వసంపదలు ఇచ్చేది శివుడే. శివుడు ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో భక్తిగా నిలబడితే అప్పుడు శివుడు తప్పకుండా కరుణ చూపిస్తాడు. శివుడిని మనం నిజమైన భక్తితో కోరుకుంటే ఆయన ఎప్పుడూ భక్తుణ్ణి నిరాశపరచడు. భక్తిని చూసి వెంటనే కరిగిపోయే స్వభావం ఉన్నందుకే శివుడిని భోలాశంకరుడు అని పిలుస్తారు. భక్తితో పూజ చేస్తే తప్పకుండా కరుణించే దేవుడు శివుడు. శివలీలలు చూద్దాం. విషాన్ని కంఠంలో దాచుకున్న శివుడు. దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తున్న సమయంలో సముద్ర మదనంలో మొదటిగా బయటకు వచ్చింది విషం. ఆ విషం భయంకరమైనది కావడంతో దాన్ని చూసిన వెంటనే దేవతలు అసురులు భయంతో వెనక్కి తగ్గిపోయారు. ఆ సమయంలో ఎవరూ ముందుకు రాలేదు. కానీ శివుడు మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి ఆ విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. శివుడు ఆ విషాన్ని ఎందుకు కంఠంలోనే దాచుకున్నాడంటే, ఒకవేళ ఆ విషాన్ని మింగితే లోపల ఉన్న లోకాలు నాశనమవుతాయి. అదే విషం బయటకు వస్తే బయట ఉన్న లోకాలు నాశనమవుతాయని శివుడు గ్రహించాడు. అందుకే ఆ విషం లోపలకు వెళ్లకుండా అలాగని బయటకు రాకుండా తన కంఠంలోనే ఆపుకున్నాడు. ఆ విషం ప్రభావంతోనే శివుడి కంఠం నీలంగా మారింది. అందువలనే శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. మార్కండేయుడికి మరణాన్ని తప్పించిన శివుడు. మార్కండేయుడికి చిన్న వయసులోనే మృత్యువు ఉందని తెలిసినా అతడు శివుడిపై అపారమైన భక్తితో జీవించాడు. మరణం ఎదురైన క్షణంలో కూడా భయపడకుండా శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. ఇది శివుడు పెట్టిన కఠినమైన పరీక్ష. యముడు మార్కండేయుడు ప్రాణం తీయడానికి వచ్చినా సరే చివరి క్షణం వరకు శివుడిపై భక్తితోనే ఉన్నాడు. అప్పుడు శివుడు శివలింగం నుంచి ఉగ్ర రూపంలో ప్రత్యక్షమై యముడినే శిక్షించాడు. మార్కండేయుడికి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. మార్కండేయుడికి మరణాన్నే లేకుండా చేశాడు. ఇది శివ కరుణకు, భక్తిపై ఉన్న అపారమైన ప్రేమకు ప్రతీక. భస్మాసురుడి భక్తికి పరీక్ష. భస్మాసురుడు కఠినమైన తపస్సుతో శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు భస్మాసురుడు శివుడిని వరం అడగగా ఆ వరం ఏంటంటే, భస్మాసురుడు ఎవరి తలపైనైతే తన చేయి పెడతాడో వాళ్ళు భస్మమైపోవాలి అనే వరం. భక్తిని చూసి కరుణించే స్వభావం ఉన్న శివుడు అతనికి వరం ఇచ్చాడు. కానీ ఆ భక్తి క్రమంగా అహంకారంగా మారింది. వరం దక్కిన వెంటనే అతనిలో నేనే శక్తివంతుణ్ణి అనే గర్వం పెరిగింది.
ఆ వరాన్ని దుర్వినియోగం చేయాలని కూడా సిద్ధపడ్డాడు. చివరికి శివుడిపైనే ఆ వరాన్ని ప్రయోగించాలి అని ప్రయత్నించాడు. అప్పుడే భక్తి పూర్తిగా తప్పుదారి పట్టిందని శివుడు గ్రహించాడు. అహంకారం పెరిగి లోకానికి హాని చేయడం మొదలైనప్పుడు శివుడు విష్ణుమూర్తి సహాయాన్ని కోరాడు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారంలో భస్మాసురుడిని ఆకర్షించి, మోహిని అవతారంలో వచ్చిన విష్ణుమూర్తి నాట్యం చేస్తూ భస్మాసురుడిని కూడా అలానే నాట్యం చేయిస్తాడు. అప్పుడు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి తన తలపైన చేయి పెట్టుకోగా భస్మాసురుడు కూడా మరిచిపోయి అలానే తన తలపైన చేయి పెట్టుకుంటాడు. అప్పుడు వెంటనే అతడు వరం వలనే భస్మమై నాశనమైపోతాడు. ఇలా శివుడు భస్మాసురుడు నుండి ఈ సృష్టిని కాపాడాడు. భక్తి అహంకారంగా మారితే అది లోక వినాశనానికి దారితీస్తుందని, అటువంటప్పుడు శిక్ష తప్పదని లోకానికి తెలియజేశాడు. నందీశ్వరుడికి సహనం పరీక్ష. నందీశ్వరుడు శివుడి ముందు నిలబడి ప్రతిరోజు నిస్వార్థంగా తపస్సు చేసేవాడు. అతనికి ఎలాంటి ఆశలు, కోరికలు లేవు. శివునికి సేవే అతని జీవితం. ఒకరోజు దేవతలు అతన్ని హేళన చేశారు. అవమానించిన నంది ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడలేదు. ఇదంతా నందికి శివుడు పెట్టిన సహనం పరీక్ష. ఆ అవమానాల మధ్య కూడా నంది సహనం, వినయం వీడలేదు. అహంకారం పెరగలేదు. భక్తిని విడిచిపెట్టలేదు. ఆ భక్తికి శివుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. నందిని తన వాహనంగా స్వీకరించాడు. ఇది సహనానికి, నిజమైన భక్తికి శివుడు ఇచ్చిన కరుణా ఫలితం. బ్రహ్మ అహంకారానికి పరీక్ష. బ్రహ్మదేవుడికి తన సృష్టిపై అతి గర్వం పెరిగింది. నేనే సృష్టికర్త అనే భావన అతన్ని కప్పేసింది. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడికి అహంకారం తగ్గించడానికి ప్రయత్నం చేశాడు. శివుడు అనంతలింగ రూపంలో కనిపించి దీనికి మొదలు అంతం కనుక్కో అన్నాడు. అదే సమయంలో అక్కడ విష్ణుమూర్తి ఉన్నాడు. విష్ణుమూర్తి నిజం చెప్పాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు. శివుడు బ్రహ్మదేవుని గర్వాన్ని తగ్గించడానికి పూజ హక్కును తొలగించాడు. ఇక్కడ శివుడు కరుణించలేదు, ఎందుకంటే అహంకారం పోలేదు. పార్వతీదేవికి ప్రేమ పరీక్ష. పార్వతీదేవి శివుడిని భర్తగా పొందడానికి దీర్ఘమైన తపస్సు చేసింది. శివుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పార్వతీదేవి దగ్గరికి వచ్చి శివుడి గురించి తప్పుగా మాట్లాడుతూ, శివుడిని తక్కువ చేసి మాట్లాడుతూ ఇలా పార్వతీదేవిని శివుడు పరీక్షించాడు. అప్పుడు పార్వతీదేవి కోపంతో ఆ మాటలను ఖండించింది. అతనే నా లోకం, అతనే నా సర్వస్వం అని నిలబడింది. అప్పుడే శివుడు తన నిజ స్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆమె భక్తికి, ఆమె ప్రేమను అంగీకరించాడు. ఇది శివుడి కరుణ, నిజమైన ప్రేమకు ఇచ్చిన వరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.